Narasaraopet మండలం యల్లమంద గ్రామంలో ఉచితంగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో గత 5 రోజుల నుంచి వివిధ పాఠశాలల్లో మరియు K Ramalinga Reddy Max Vision Eye Centre సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశామని రోటరీ క్లబ్ అధ్యక్షులు కపలవాయి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. కంటి పరీక్షల అనంతరం అవసరమైన వాళ్లకు ఉచితంగా కళ్లజోళ్లు పంపిణీ చేశారు. డాక్టర్ ఎం చెంచిరెడ్డి కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు.
ఇంట్లో వాళ్ళు ఎవరన్నా చూపించుకోవాలనుకోమ్మా, వాళ్ళకి ఈ కార్డులు ఇస్తాను. ఓపీ విజన్ తీసుకోరు, ఇక్కడికి రాలేని వాళ్ళు ఉంటారు కొంతమంది.
ఈరోజు 23వ తారీఖు narasaraopet లోని రోటరీ క్లబ్ ఆఫ్ narasaraopet మరియు doctor Ramalinga Reddy Maxi Vision eye hospital వారి ఆధ్వర్యంలో యల్లమంద గ్రామంలో వినాయకుని గుడి వద్ద ఉచితంగా I testing camp నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి యల్లమంద గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు వచ్చినటువంటి వీరందరికీ కూడా ఉచితంగా I camp నిర్వహించి టెస్టింగ్ చేసి అవసరమైన వారికి మందులు మరియు శుక్లం ఆపరేషన్ కనుక చేయాల్సినటువంటి ఉచితంగా వారికి శుక్లం ఆపరేషన్ కూడా చేయడానికి హాస్పిటల్ వారు ముందుకొచ్చారు. మరి వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా క్లబ్ తరపున మా జిలాని మాలిక్ గారు, అలాగే అసిస్టెంట్ గవర్నర్ సుమిత్ర కుమార్ గారు, సెక్రటరీ సాతులు శివకుమార్ గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. మేము ఈ కార్యక్రమాన్ని యల్లమంద గ్రామంలో నిర్వహించడానికి మాకు సహకరించినటువంటి పెద్దలకి, కడియాల రమేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.